హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నుండి వారికి పెన్షన్ 25,000కు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ చందాదారులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది. ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్లలో తప్పనిసరిగా చేరేందుకు ప్రస్తుతం ఉన్న వేతన పరిమితిని పెంచేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ఉన్న 15,000 నెలవారీ వేతన పరిమితిని 25,000 వరకు పెంచే ప్రతిపాదన రాబోయే కొన్ని నెలల్లో ఆమోదించే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ప్రాథమిక వేతనం నెలకు 15,000 లోపు ఉన్న ఉద్యోగులు తప్పనిసరిగా ఈపీఎస్, ఈపీఎఫ్ పథకాల పరిధిలోకి వస్తారు. అంతకంటే ఎక్కువ జీతం ఉన్నవారు ఈ పథకాల నుండి వైదొలిగే అవకాశం ఉంది. యజమానులు కూడా వారిని ఈ పథకాలలో చేర్చాల్సిన చట్టపరమైన బాధ్యత లేదు. అయితే ఈ వేతన పరిమితిని 25,000 వరకు పెంచడం ద్వారా మరింతమంది ఉద్యోగులకు సామాజిక భద్రత కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది. డిసెంబర్ లేదా జనవరిలో జరగనున్న EPFO central board of trustees సమావేశంలో ఈ అంశంపై చర్చించి తుది ఆమోదం తెలిపే అవకాశాలున్నాయి. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ అంతర్గత అంచనాల ప్రకారం వేతన పరిమితిని 10,000కు పెంచడం ద్వారా దేశవ్యాప్తంగా అదనంగా కోటి మందికి పైగా ఉద్యోగులు తప్పనిసరిగా సామాజిక భద్రత పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా మెట్రో నగరాల్లో తక్కువ, మధ్యస్థాయి నైపుణ్యాలున్న కార్మికుల జీతాలు నెలకు 15,000 వరకు దాటుతున్నాయి. దీంతో వారు ఈపీఎస్ ప్రయోజనాలకు దూరమవుతున్నారు. ఈ పరిమితిని పెంచాలని కార్మిక సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయని ఓ అధికారి తెలిపారు. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఉద్యోగి, యజమాని ఇద్దరు ఉద్యోగి జీతంలో 12% చొప్పున పీఎఫ్ ఖాతాకు జమ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగి వాటా మొత్తం పీఎఫ్ ఖాతాకు వెళ్ళగా యజమాని వాటాలో 3.67% ఈపీఎఫ్కు, 8.33% ఈపీఎస్కు వెళ్తుంది. వేతన పరిమితి పెంపుతో ఈపీఎఫ్, ఈపీఎస్ నిధుల రాశి గణనీయంగా పెరుగుతుంది. దీనివల్ల ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత అధిక పెన్షన్, అధిక వడ్డీ ప్రయోజనాలు లభిస్తాయి. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ వద్ద సుమారు 26 లక్షల కోట్ల నిధులు ఉండగా 7.6 కోట్ల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. ఇక ఈ ప్రతిపాదనపై నిపుణులు సానుకూలంగా స్పందిస్తున్నారు. ప్రస్తుత వేతన స్థాయిలకు అనుగుణంగా పరిమితిని పెంచడం ద్వారా సరైన చర్య అని, ఇది ఎక్కువ మంది కార్మికులకు దీర్ఘకాలిక ఆర్థిక రక్షణ కల్పిస్తుందని అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ మార్పు వల్ల సంస్థలపై చట్టపరమైన ఖర్చులు, సమ్మతి భారం పెరుగుతుందని కొందరు నిపుణులు పేర్కొంటున్నారు. అదే సమయంలో తక్కువ ఆదాయ వర్గాల ఉద్యోగుల నుండి కొంత వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని, వారు తప్పనిసరి మినహాయింపుల కంటే చేతికి ఎక్కువ జీతం రావాలని కోరుకుంటున్నారని మరికొందరు విశ్లేషిస్తున్నారు.